ఎంత చికెన్ ఇక్కడ మనం వీటికి ఇలా
అంటే ఇది ఒక వంద షవర్మాలు అమ్మగలం.
Grill chicken. నమస్కారం, ఎలా ఉన్నారు?
యా, నమస్తే, గుడ్ అండి.
ఎక్కువగా చూసేటువంటి బిజినెస్ ఏది? షవర్మా. చాలా మందికి ఈ బిజినెస్ చేయాలన్న ఆలోచన ఉంటుంది, మనం కూడా ఒక చిన్న స్టాల్ స్టార్ట్ చేద్దామని. ఎలా, ఏంటి, మెషినరీ ఎక్కడ దొరుకుతుంది అనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను చూపించబోతున్నాను ఒక సొల్యూషన్. సంతోష్ గారు,
Yeah, hi ma'am. So షవర్మాలో ఏంటంటే మా దగ్గర మల్టిపుల్ రేంజెస్ ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ చివరి వరకు మీరు చూసుంటే total different models of shawarma machines ఉంటాయండి.
డిఫరెంట్గా ఒకదానిలా ఇంకొకటైతే లేదు, సైజెస్తో పాటుగా.
లేదండి. యా, సో ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసి ఓల్డ్, ఎప్పటి నుంచో నడుస్తుంది, ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి నడిచే మోడల్ అండి. It's a manual machine.
Okay
అంటే షవర్మా మిషన్ అంటే ఏం ఉండదండి. ఇప్పుడు బాక్స్ చూసారు కదా, it's just a stand స్టాండ్ దీనికి రెండు బర్నర్లు.
okay అంతే.
ఇప్పుడు ఇంట్లో పొయ్యికి ఎలా బర్నర్స్ ఉంటాయండి, అలా రెండు బర్నర్లు. బర్నర్లతో పాటు పక్కన ఇక్కడ మీకు రెగ్యులేటర్స్ ఉంటాయి.
అచ్చా, ఓకే
సో ఇది తిప్పినప్పుడు ఈ బర్నర్ వెలుగుద్ది, ఈ చేత్తో తిప్పుకుంటూ ఉంటామండి.
ఓకే ఓకే
సో ఇంకా అంతకన్నా ఏం లేదండి. ఈ రెండు బర్నర్లు ఒక స్టీల్ స్టీల్ ప్లేట్కి తగిలిచ్చేసి మనం చికెన్ ముద్ద పెట్టేసి తిప్పామనుకోండి, అదే shawarma.
సరే, అది ఇలా.
So it's it's an shawarma machine అని ఏమనక్కర్లా, it's an kind of a burning అంతే.
Okay,
రెండు బర్నర్స్ అండి, పాత మోడల్.
అంటే పాత మోడల్ ఇది.
సో ఇంకా మీకు ఏంటంటే అడ్వాన్స్డ్ అనుకోండి, మీకు మోటరైజ్డ్ మిషన్స్.
ఓకే,
సో అది చికెన్ పెట్టంగానే తిరుగుతూ ఉంటుంది, ఆటోమేటిక్గా రొటేట్ అవుతూ ఉంటుంది.
దాని అంతటా అదే రొటేట్ అవుతుంది. ఓకే, ఆటోమేటిక్గా.
ఇప్పుడు ఇది తిప్పాలనుకోండి, ఎక్స్పీరియన్స్ వర్కర్స్ కావాలి.
అవును
సో మినిమం ఈరోజు రోజుకి వెయ్యి నుంచి పన్నెండు వందలు లేనిదే వర్కర్ లేడండి.
అవునండి,
సో ఇంత వేడి వాళ్ళు తట్టుకోవాలంటే కొత్తగా ఒక అమ్మాయిని అబ్బాయిని పెడితే తట్టుకోలేరు.
అవును, కష్టం వాళ్ళకి.
సో ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఖచ్చితంగా కావాలి, అది దొరకటం కష్టం. సో మోటార్ ఉందనుకోండి, అదే తిరుగుతూ ఉంటుంది, అయిపోగానే జస్ట్ మనం కట్ చేసేసి చేసేసుకోవచ్చు.
ఓకే, సో ఈ విధంగా.
Yeah, and next advanced model ఏంటంటే విత్ డోర్ అండి,
ఓకే, కొంచెం డస్ట్ అవి ఇవి పడకుండా.
డస్ట్ ఏం పడకుండా. అండ్ ఆల్సో డోర్ వల్ల ఏంటంటే హీట్ రాదు,
అవును, మెయిన్ అది ఉన్న పర్సన్కి ఎవరైతే ప్రిపేర్ చేస్తారో వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
మెయిన్ అది. యా, హీట్ రాదు. అండ్ ఇంకోటి గ్యాస్ సేవింగ్ అండి. ఇప్పుడు రెగ్యులర్ షవర్మా మిషన్స్ ఏ అయితే ఉన్నాయో మూడు రోజులకి ఒక సిలిండర్ అవుతే, అది డోర్ ఉండటం వల్ల వన్ వీక్ టు టెన్ డేస్కి ఒక సిలిండర్. సిలిండర్ ఈరోజు రెండు వేలు అండి, అంటే పది సిలిండర్లు అంటే సుమారు ఇరవై వేలు ఓన్లీ ఓన్లీ గ్యాస్కే.
వీటికే సరిపోతుంది.
అదనుకోండి ఆరు వేలు అంటే ఆల్మోస్ట్ అక్కడ మీకు చాలా saving and man power saving. ఈరోజు ఈ మిషన్తో ఈవెన్ ఒక ఎనిమిది వేలు పదివేలకి ఒక చిన్న అమ్మాయిని పెట్టినా చేయగలను. వెరీ సింపుల్ అండి. ఇప్పుడు ఇది ఆన్ చేసి ఉంచాము, ఇదిగోండి.
అవుతుంది ఇక్కడ.
సో ఆటోమేటిక్గా మీకు తిరుగుతూ ఉంది.
సో ఇది మన గ్యాస్ కనెక్షన్ కదా సార్?
గ్యాస్ కనెక్షన్ అండి, గ్యాస్ కనెక్షన్ ఆటోమేటిక్ తిరుగుతూ ఉంది. అండ్ ఈ బర్నర్స్ అండి, ఇదిగోండి.
ఓ మొత్తం మూడు.
సో ఇందా రెడ్ ఉంది కదా, ఇప్పుడు బర్నర్స్ ఆపేసా. అండ్ ఇది ఆటో ఇగ్నిషన్, మనం లైటర్తో అక్కర్లా, ఇలా అని ఇలా కొట్టంగానే ఇదిగోండి ఫ్లేమ్ చూడండి, ఫ్లేమ్ వచ్చింది. అండ్ ఇది అనగానే ఫ్లేమ్
దేని దానికి సెపరేట్ ఉంది,
దేని దానికి సెపరేట్ అండి. సో ఇది లాంగ్ బర్నర్ వల్ల మీకేంటంటే ఒక బర్నర్ ఆన్ చేసుకున్న బిజినెస్ చేసుకోవచ్చు. రష్ ఉందనుకోండి మూడు బర్నర్లు ఆన్ చేసుకోండి, ఫాస్ట్గా అవుద్ది.
ఫాస్ట్గా అవుతుంది.
ఇప్పుడు ఇది అలా కాదు, మూడు బర్నర్లు ఆన్ చేయాలి. యా, ఇప్పుడు ఇక్కడ నుంచున్నారండి, అసలు హీట్ ఏం తగులుతుంది?
అవును, ఇక్కడ దగ్గర ఓపెన్ చేస్తేనే మనకు ఆ వేడి అనేది.
ఆ వేడి అనేది మీకు ఆల్మోస్ట్ ఇంతవరకు మీకు హీట్ అనేది వస్తుంది. అండ్ ఈ మోడల్లో స్పెషాలిటీ ఏంటంటే మీకు ఇక్కడ టెంపరేచర్ మీటర్ ఉంటుందండి, ఇది కూడా.
యా అవును,
సో ఈ టెంపరేచర్ మీటర్ వల్ల ఏంటంటే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు లో ఫ్లేమా, సో ఎంత టెంపరేచర్లో కుక్ చేసుకోవాలని కూడా ఆటోమైజ్ చేసుకోవచ్చు.
ఓకే, మన ఇష్టం, అది మన చాయిస్.
యా, అండ్ ఇంకా హైజీన్ ఫీల్ అవుతారండి కస్టమర్స్ ఏంటంటే నీట్గా ఉందని హైజీన్ ఫీల్ అవుతారు.
నీట్గా, అవును, నీట్గా ఉంది కదా, అవి కామన్గా ప్రిఫర్ చేస్తారు ఎవరైనా తీసుకునే వాళ్ళు.
ఎస్,
ఇవి ఎంత ఛార్జ్ ఉంటాయి మేడం? ఎందుకంటే మీరు రకాలు చూపించారు ఇందులో, అందరూ ఇలా తీసుకో.
అవునండి. జనరల్ ఎనీ షవర్మా మిషన్ ఇరవై వేల నుంచి మొదలయ్యి సుమారు డెబ్బై వేల వరకు బర్నర్స్ బట్టి సైజ్ బట్టి డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయండి.
ఓకే, ఇరవై వేల నుంచి స్టార్ట్ అంటే మనకి ఆ రోజు సేల్ బట్టి కూడా ఉంటుంది. ఎంత చికెన్ ఇక్కడ మనం వీటికి ఇలా పెట్టొచ్చండి?
ఇప్పుడు ఈ దీనిలో ఎక్కించింది మనం సుమారు ఒక నాలుగు కేజీలు అండి.
ఫోర్ కేజీస్ ఉంటుంది.
దీనిలో ఏంటంటే టెన్ కేజీస్ ఎక్కించుకోవచ్చు, అంటే one hundred grams per serving ఇస్తామండి.
ఓకే,
అంటే ఇది ఒక వంద షవర్మాలు అమ్మగలరు ఈ మిషన్.
ఓ హండ్రెడ్ అంటే ఇంక దాన్ని బట్టి లాభం. ఇరవై వేలు పెట్టి మనం తీసుకుంటే ఈజీగా మనం వన్ ఫిఫ్టీన్ డేస్లోనే ఆ అమౌంట్ క్లియర్ చేసుకోవచ్చు.
అంతేనండి.
ఒకవేళ కొంతమంది ఏంటంటే అప్పు తెచ్చుకునేలా తీసుకుంటారు సార్.
అవునండి
సో అలాంటి వాళ్ళకి చాలా త్వరగా క్లియర్ అయిపోతుంది, ప్లస్ లాభం అందుకోవడం స్టార్ట్ అవుతుంది అనమాట.
అవునండి. అంటే కడుపు నిండిపోద్ది, వంద రూపాయలు కడుపు నిండిపోద్ది కాబట్టి షవర్మా ఫేమస్ అయింది
నిజంగా వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ వరకు కూడా ఇప్పుడు సేల్ చేస్తున్నారు ఇది.
ఉందండి.
ఎస్.
యా, ఇంకోటి ఏంటంటే మేజర్గా మాకు ఈ మిషన్ వల్ల ఏంటంటే హౌస్ హోల్డ్ ఎవరైతే లేడీస్ ఉన్నారో ఇంటి దగ్గర పెట్టుకొని జొమాటో స్విగ్గీ ద్వారా కూడా షవర్మా స్టార్ట్ చేశారు.
సో అంటే వాళ్ళకి కూడా మేకింగ్ అంటే అబ్బాయిలే చేయగలరు అంటే.
సో ఇంట్లో మైక్రోవేవ్ ఉంటుంది, టేబుల్ కిచెన్ గట్టు మీద పెట్టుకుంటాం. ఇది మైక్రోవేవ్ అనుకోని కిచెన్ గట్టు మీద పెట్టుకొని పొద్దున్న స్టార్ట్ చేసాం అనుకోండి, ఆర్డర్ వచ్చినప్పుడు కట్ చేసి ఇవ్వచ్చు.
ఓకే, అవును, అవైతే కష్టం. కానీ బిజినెస్ విమెన్ ఎవరైతే ఉన్నారో బిజినెస్ చేయాలని ఆలోచన ఉంది కానీ బయట మరి అలా ఎక్స్పోజ్ చేయలేని వాళ్ళు, ఓన్లీ ఇంటి దగ్గర చేసుకోవాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఐడియా ఇది.
అవును, యా, షవర్మా ఇది చేసుకోవచ్చు. దీనిలో నెక్స్ట్ మోడల్ ఇదండి, ఫిఫ్టీన్ కేజీస్ మోడల్ ఎక్కువ.
కొంచెం ఎక్కువ కెపాసిటీ.
ఇంకా ఇవన్నీ జనరల్ మోడల్, ఇందాక చూపించిన దాంట్లో జనరల్ మోడల్. అండ్ అది వచ్చేసి బిగ్గెస్ట్ షవర్మా అండి ఇండియాలో యాజ్ ఆఫ్ now. అది ఎయిట్ బర్నర్స్ అండి.
ఓ కంప్లీట్గా ఎయిట్ ఉంది.
Yeah, very big shawarma machine.
Machinery గురించి అంటే ఎక్విప్మెంట్ ఎలా ఉంటుంది ఏంటని క్లియర్గా చెప్పారు సార్. ఒకసారి ఆ ప్రిపరేషన్ కూడా చూపిస్తారా?
అవునండి, చేద్దామండి.
ఎందుకంటే మీరు అవి కూడా నేర్పిస్తానని అన్నారు.
యా యా నేర్పించడం అంటే గైడెన్స్ ఇస్తామండి మేము. ప్రాక్టికల్గా ప్రతి కస్టమర్కి చెప్పాలంటే అవ్వదు, ఎందుకంటే అది మిషనరీ బిజినెస్ కాదు. గైడెన్స్ ఏ మసాలా వాడాలనేది గైడెన్స్ ఇవ్వగలం.
ఓకే ఫైన్, మరి ఆ ప్రాసెస్ కూడా ఒకసారి చూద్దాం.
యా, సో మీకు మసాలాస్ కూడా రెడీమేడ్ మసాలాస్ ఉంటాయండి, ఎవరో చెఫ్ మీద డిపెండ్ అవ్వక్కల్లా. సో డైరెక్ట్గా ఈ మసాలాస్ చికెన్తో కలిపేసి దాన్ని గుచ్చేసి చేసుకోవచ్చు.
ఓ డైరెక్ట్ అలా పెట్టారు. పర్ఫెక్ట్, కంప్లీట్గా ఒక ఐడియా అయితే ఇచ్చేస్తారు మీరు.
యా యా వాళ్ళు బిజినెస్ చేయాలనుకుంటే మిషన్తో పాటు ఈ మసాలాస్ అవన్నీ మేము గైడెన్స్ ఇస్తాం.
ఏ ఐడియా లేదండి మాకు, జస్ట్ బిజినెస్ చేద్దామని ఆలోచన ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ గైడెన్స్ అనేది కూలెక్స్ ఇండస్ట్రీస్ వారు, అందులో ప్రత్యేకించి ఎండి గారు సందేశ్ గారు అందిస్తారు.
అంతేనండి. యా
రైట్, ఓకేనండి, ప్రాసెస్ చూద్దాం.
యా అండ్ జనరల్గా ఏంటంటే మీకు మాన్యువల్గా ఇలా కత్తితో కోస్తారండి. ఆఫ్ ఆఫ్ చేసేస్తున్నా, మిషన్ ఆఫ్ చేసి ఇలా జనరల్గా కత్తితో కోస్తారు.
ఇలా కట్ చేస్తారు.
ఇది కట్ చేసిన తర్వాత మళ్ళీ చాప్ చేస్తారు చిన్న చిన్న ముక్కలు కొడతానికి. అలా లేకుండా ఏంటంటే మన దగ్గర ఆటోమేటిక్ కటింగ్ మిషన్ ఉంటుంది.
ఓ ఓకే.
మనం ఈ థిక్నెస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎంతవరకు కట్ చేయాలి అనేది. సో మనకి ఇంకా చాపింగ్తో సంబంధం లేకుండా చేసుకోవచ్చు. ఉంది కదా,
సో ఇంకా మళ్ళీ చాప్ చేయాల్సిన అవసరం లేదు కదా సార్?
చాపింగ్ కూడా అక్కర్లేదండి. సో ఎంత థిక్నెస్ పెట్టుకుంటామో ఆ థిక్నెస్ తగ్గట్టు మనం ఇలా చేసేసుకోవచ్చు.
ఓకే.
ఇదిగో సో డైరెక్ట్గా దీన్ని షవర్మాలా తీసుకొని, సో ఏంటంటే అన్నీ ఆటోమేటిక్ అవటం వల్ల ఈజీ అవుద్దండి ప్రిపరేషన్. చెఫ్ మీద డిపెండ్ అవ్వక్కర్లా,
అంటే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అవును, అంటే పర్టికులర్గా ఇందులో జ్ఞానం ఉన్న వాళ్ళకి లేకపోతే కంప్లీట్గా వీటి గురించి తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు, నార్మల్ వాళ్ళు కూడా ప్రిపేర్ చేయొచ్చు
ఒక రోజులో నేర్చుకోవచ్చండి, అక్కర్లేదు. అవునండి. సో కట్ చేసిన చికెన్ తీసుకొని షవర్మాలో వేద్దాం. ఎంత ఈజీగా కట్ అయిపోయిందో చూడండి మేడం.
కదా. పర్ఫెక్ట్గా కట్ అయింది మళ్ళీ, అంటే ఇంకా మళ్ళీ చాప్ చేసుకోవాల్సిన అవసరం లేదు సార్ మీరు ఇందాక అన్నట్టు ఆ మెషిన్ వల్ల.
యా అవునండి. సో ఇప్పుడు డైరెక్ట్గా ఏంటంటే దీన్ని రోటీలో షవర్మా వేసేసుకొని వెజిటేబుల్స్ వేస్తున్నానండి. బట్ షవర్మాలో డిఫరెంట్ డిఫరెంట్ వేసుకోవచ్చు. అండ్ మీకు మైనీస్,
మెయిన్ అసలు అది ఇంపార్టెంట్ కదా.
యా షవర్మా రోల్ అనేది రెడీ అయిపోయింది.
ఎస్,
సో ఈ రోటీస్ కూడా ఏంటంటే ఇంట్లో ఉన్న రోటీస్ టైప్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఆర్ రుమాలి రోటీస్ లాగా చేసుకోవాలి.
అంటే ప్రొఫెషనల్గా ఇద్దాం, ఇలా సేల్ చేద్దాం, బిజినెస్లా చేద్దాం అనుకున్న వాళ్ళు రుమాలి రోటీస్ ప్రిపేర్ చేసుకుని దాని వల్ల
యా యా చేసుకోవచ్చు. లేదంటే ఈరోజు రెడీమేడ్ కూడా దొరుకుతున్నాయి కొన్ని సిటీస్లో, అన్ని సిటీస్లో దొరకట్లా. ఆర్ ఇంట్లో చపాతీ అలవాటు ఉన్న వాళ్ళు ఇది కొద్దిగా ట్రైన్ అవుతే చేసుకోవచ్చు అండి.
అంటే మరీ పెద్దగా వీటి కోసం ట్రైనింగ్ ఉండాలి, ఇన్ని రోజులు నేర్చుకోవాలని ఏం లేదండి. ఇక్కడ చూపించడానికి కూడా రీజన్ ఏంటి అని అంటే సింపుల్గా ఒకటి రెండు రోజుల్లో నేర్చుకొని వెంటనే చేసేయచ్చు, ఒక బిజినెస్ని కూడా స్టార్ట్ చేయొచ్చు. అది కూడా అది ఎవరైనా కావచ్చు, ఏజ్తో సంబంధం లేదు, మహిళలైనా కావచ్చు, పురుషులైనా. ఇది ఒక బిజినెస్ చేద్దాం, ఇంటి దగ్గరే స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి షవర్మా బిజినెస్ అనేది చాలా బెస్ట్ అని చెప్తున్నారు సందేశ్ గారు. అలా అంటే ఆ మేకింగ్ కూడా తెలియాలి కాబట్టి ఈ వీడియో మీకు చూపించడం జరిగింది.
అంతేనండి.